ఇప్పుడు Pawan Kalyan deputy C M, Chandrababu Naidu గారు సీఎం. ఈ మధ్య జరుగుతున్న ఒక వ్యవహారం ఏంటంటే లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అని, లేకపోతే లోకేష్ని పార్టీ అధ్యక్షుని చేయాలని. సరే, ఇంకో అత్యుత్సాహం అత్యుత్సాహం బ్యాచ్
ఈ ఈ ఈ విషయంలో ఈ విషయంలో తెలుగుదేశం వారిని నోరు మూసుకోమని చంద్రబాబు గారు, Janasena వాళ్ళని నోరు మూసుకోమని చెప్పి కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత నేను మా అధ్యక్షుడు చెప్పిందే పాటిస్తాను, నేను మాట్లాడను.
లోకేష్నే సీఎం సీఎం చేసేయాలని. అలా కాదు, మీ మీ సహజ శైలిలో కామెంట్ ఉంటుంది. అంటే ఎవరికి అంత ఆనందం? ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే చంద్రబాబు నాయుడికి తెలియకుండానే ఎవరో ఒక నాయకులు మాట్లాడతారా? ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో చూడండి, కేటీఆర్ ముఖ్యమంత్రి అవ్వాలి, కేటీఆర్ ముఖ్యమంత్రి అవ్వాలనేవారు.
తెలియకు తెలియ అది అలా మాట్లాడినప్పుడు ఏంటంటే కేటీఆర్ మనసు దోచుకోవచ్చు అని కొందరు చేసే ప్రయత్నం. సో అది ఆయన చెయ్యాలి అనుకుంటే ఇలాగా మాట్లాడించాల్సిన అవసరం లేదు. సో అంచేత
సో చంద్రబాబు మస్తిష్కంలో అలాంటి ఆలోచనలు ఏం లేవు.
నాకు తెలియదు, అలాంటి అవసరం లేదని చెప్తున్నా.
ఓకే,
ఆయనకున్న అధికారానికి, ప్రజలు ఆయనకిచ్చిన అధికారానికి అటువంటి భావనలు రావాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
ఆయనకి లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు పిక్చర్లో లేకపోతే నెంబర్ టూ లోకేష్గా ఉండేవారు. కానీ ఇప్పుడు నెంబర్ టూ పవన్ కళ్యాణ్ అయిపోయిన తర్వాత మరి లోకేష్ లోకేష్ అని టీం ఏం ఆలోచిస్తున్నారు?
ఇక్కడ అంటే జనరల్గా వన్లు టూలు ఇవన్నీ కరెక్ట్ కాదండి. మీరు రాజ్యాంగం బాగానే చదువుకున్నారు. రాజ్యాంగం ప్రకారం క్యాబినెట్ అంతా సమానం, ముఖ్యమంత్రి ఎక్కువ సమానం అంతే.
కాదు, అది వదిలేసేయండి. ప్రాముఖ్యత అంటే న్యూస్లో ఎక్కువగా ఇప్పుడు ఎవరి పేరు నానుతుంది ఆంధ్రప్రదేశ్లో? మీకు తెలీదా? చంద్రబాబు నాయుడు ఇంకా మాట్లాడితే అంతకు మించి కొంత పవన్ కళ్యాణ్. లోకేష్ది కంపేరిటివ్లీ కాస్త డౌన్ సైజింగ్ అయిపోయింది.
ఏం మరి అది చూసేవాడి కన్ను బట్టి ఉంటుంది.
సో మీ కన్ను అలా చూడడానికి ఇష్టపడట్లా.
లేదు, కొందరికి హేమాలను వస్తుంది, కొందరికి జయమాలను వస్తుంది.
రైట్. సో ఆ రకమైన ఇబ్బందులు ఏం లేవు ఇంకా పార్టీలో, అవకతవకలు ఇబ్బందులు ఏం లేవు.
లేదు, అసలు అవకాశం లేదు.
రైట్.